ఈరోజు ఇలాంటి ఒక వీడియో చేయాల్సి వస్తుందని నేను నా లైఫ్లో అనుకోలేదు. కానీ ఎందుకు అని ఎందుకు అంటున్నాను ఈ మాట అంటే, ఎప్పుడు మా ఊరు గురించి ఏదో గొప్పగా చెప్పుకోవాలి, గొప్ప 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 అనుకునేదాన్ని నేను. అలాంటిది ఈరోజు మా ఊరి పేరు గురించి, మా ఊరు గురించి అందరూ రాష్ట్రం అంతటా అనుకుంటున్నారు. ఎందుకంటే తెల్లవారుజామున కర్నూలు దగ్గర రోడ్డు ప్రమాదం జరిగింది కదా, ఆ ప్రమాదంలో చనిపోయిన నలుగురు మా ఊరు వాళ్ళే, చెప్పాలంటే మా ఇంట్లో వాళ్ళే అండ్ మాకు మా కుటుంబ సభ్యులే అనమాట. అంటే మా ఇంటి పేరట వాళ్ళు, దాయాదులు అంటారు కదా, అలాగనమాట. ప్రమాదం జరిగింది. మాకు కూడా ఎర్లీ మార్నింగే కాల్స్ అయితే వచ్చాయి అందరికీ. చాలా అంటే చాలా బాధాకరం. ఏంటంటే అసలు ఏజ్ చాలా తక్కువ అనమాట, చనిపోవాల్సిన వయసు కాదు. కానీ దేవుడు మరి ఎందుకు, మనం ప్రతిదానికి దేవుడిని నిందిస్తుంటాము. కాకపోతే అసలు ఎందుకు జరిగింది అంటే, ప్రమాదం జరిగింది కానీ డ్రైవరు కొంచెం అప్రమత్తంగా ఉండి అందరినీ హెచ్చరించి వాళ్ళని లేపుంటే బాగుండేది, అందరూ సేవ్ అయ్యేవాళ్ళు. కానీ ఎవరి ప్రాణం కోసం వాళ్ళు స్వార్థంగా చూడటం వల్ల ఇలా చనిపోవాల్సి వచ్చిందనమాట. యాక్చువల్గా ఈ రమేష్ అన్నతో పాటు ఇంకొక రమేష్ అన్న కూడా వెళ్ళారు. వీళ్ళందరూ ట్రిప్ కోసం అని వెళ్ళి ఒకే బస్సులో వస్తున్నారనమాట. ఇప్పుడు చనిపోయిన అతను కాకుండా ఇంకొక రమేష్ అన్న వచ్చేసి మంటలు అంటుకున్న టైంలో కొంచెం మెలకు వచ్చి వీళ్ళని లేపారంట. లేపితే family పిల్లల్ని ఎత్తుకొని వీళ్ళిద్దరూ కూడా దిగడానికని దగ్గరకు వస్తున్నారు. అసలు కళ్ళు ఏమీ కనపడట్లేదు, పొగతో మొత్తం నిండిపోయింది. గ్లాస్ బ్రేక్ చేయాలంటే బ్రేక్ అవ్వని పరిస్థితుల్లో అతి కష్టం మీద ఒక గ్లాస్ని బ్రేక్ చేసి, ఆ బ్రేక్ అయిన గ్లాస్ని ఆ గ్లాస్లో నుంచి బయటకు రావటానికి ఇంకొక రమేష్ అన్న బయటకు వచ్చాడు. వీళ్ళు వచ్చే టైంలో ఇంకొక ముగ్గురు వేరే వాళ్ళు దూరడం వల్ల వీళ్ళు వెనకాలే ఆగిపోయారు. ఒకరినొకరు ఇంకా అంటుకుని ఇంకా రాలేకపోయారు. అదంతా అసలు మనం ఊహిస్తుంటేనే భయంకరంగా భయం వేస్తుంది అసలు. యాక్చువల్గా అయితే దగ్గరికి వెళ్ళి అసలు చూడలేము. కానీ చాలామంది తెలిసి తెలియక పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాగుతున్నారు యూట్యూబ్ ఛానల్స్లో. నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, మీకు తెలిస్తే మాట్లాడండి, తెలియకపోతే నోరు మూసుకొని సైలెంట్గా ఉండండి. అంతేగాని వీళ్ళకి వాళ్ళకి ఏదో చిచ్చులు పెట్టాలని, గొడవలు పెట్టాలని మీరు ట్రై చేయొద్దు. యాక్చువల్గా వాళ్ళ అమ్మా నాన్న ఊర్లోనే ఉంటారు, మా గోళ్ళవారిపల్లి మా ఊర్లోనే ఉంటారు వాళ్ళ అమ్మా నాన్న. వాళ్ళ అక్క వాళ్ళ అక్క కూతుర్నే చేసుకున్నాడు అనమాట ఈ రమేష్ అన్న. వాళ్ళ సొంత అక్క కూతుర్నే, తను కూడా ఒక్కటే అమ్మాయి, ఒక అబ్బాయి ఉంటే చనిపోయాడు. వాళ్ళ నాన్న లేడు అమ్మాయికి. ఈ అమ్మాయిని తమ్ముడికి ఇచ్చుకుంటే ఫ్యూచర్లో తనకి తనని చూసుకుంటాడు అన్న ఆలోచనతోటి తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేసింది. హ్యాపీగా ఉండాల్సిన లైఫ్లే, అంతా సో హ్యాపీనే. కానీ ఈ టైంలో ఇలా జరుగుతుందని ఎవరు అనుకోలేదు. ఛానల్ వాళ్ళైతే మనం టీవీ అంట ఛానల్ వాళ్ళు, ఆమె ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అంటే ఇక ఆ బాధ తన ఇంట్లో జరిగితే ఎంత బాధగా ఉంటుందో అలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
మొత్తం అబద్ధాలు చెప్తుంది. ఇలా ప్లీజ్ చచ్చిపోయిన వాళ్ళ మీద కూడా మీరు దయచేసి శవాల మీద పేలాలు ఏరుకునే ఏరుకునే పనులు అయితే చెయ్యొద్దు. ఎందుకంటే కుటుంబం కుటుంబం పోయి వాళ్ళు బాధల్లో ఉంటే వాళ్ళకి వాళ్ళకే మీరు గొడవలు పెట్టే ప్రయత్నాలు అయితే చేయొద్దు. యాక్చువల్లీ వాళ్ళ అమ్మ నాన్న ఉండేది గోళ్ళవారిపల్లిలో, వాళ్ళ అక్క కూడా ఉండేది గోళ్ళవారిపల్లిలో, ఇంకొక అక్క హైదరాబాద్లో ఉండొచ్చు మేబీ, నాకు కూడా అంత ఐడియా లేదు. అంతకుముందు చెన్నైలో ఉండేవాళ్ళు, ఆ తర్వాత హైదరాబాద్ ఏమన్నా షిఫ్ట్ అయ్యి ఉండొచ్చు. వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళారో మరి ఎక్కడికి వెళ్ళారో ట్రిప్కి అయితే వెళ్ళడం జరిగింది. నిన్న కూడా స్టేటస్లలో అంతా ఫేస్బుక్ స్టేటస్లో కూడా మొత్తం హుస్సేన్ సాగర్ అటు ఇటు తిరిగిన ప్లేస్లు ఇవన్నీ ఫొటోస్ అయితే పెట్టున్నారు. వాళ్ళు ఏదో ట్రిప్కి మాత్రమే వెళ్ళారు. వాళ్ళు అక్కడ ఎవరో ఉండి వాళ్ళని బలవంతంగా లాగి పెట్టుకొని ఉన్నారు, అయినా వాళ్ళు ఈడ్చుకొని వచ్చారు. నానమ్మా నేను ఉండలేను, నిన్ను వదిలిపెట్టి నేను నీ దగ్గరే ఉంటానని పిల్లలు ఏడుస్తుంటే లాక్కొని వచ్చారు. ఇలా ఎందుకు చనిపోయిన వాళ్ళ మీద కూడా మీరు ప్లీజ్ దయచేసి మాట్లాడొద్దు. తెలిస్తే మాట్లాడండి, లేదంటే తెలుసుకోవడానికి రండి. తెలుసుకోవాలి తెలుసుకోవాల్సినంత అవసరం లేకపోతే వదిలేయండి, అంతేగాని చనిపోయిన వాళ్ళ మీద దయచేసి మీరు చేయొద్దు పుకార్లు. ఇంకా ఈ విషయం మీద ఎక్కువ తక్కువ నేను మాట్లాడాలనుకోవట్లేదు, ఎందుకంటే బాధ మా అందరికీ ఉంది. మా ఊరు వాళ్ళు జరిగింది, మా కుటుంబంలో వాళ్ళు కాబట్టి మేము అందరం బాధపడుతున్నాం. మేమే అక్కడికి వెళ్ళాలంటే ధైర్యం చేయలేకపోతున్నాం. వాళ్ళని ఎలా ఫేస్ చేయాలి, వాళ్ళ బాధను ఎలా చూడాలి తెలియక మేము సైలెంట్గా ఉన్నాం. ఎందుకు అనంటే ఇప్పుడు వెళ్ళి వాళ్ళ బాధ చూసి మనం బాధపడటం తప్ప అక్కడ ఏమీ చేయలేము. కానీ వెళ్ళాలి, నాన్న వాళ్ళు వెళ్తున్నారు, నేనైతే వెళ్ళాలని అనుకోవట్లేదు. నేను అవన్నీ చూసి నేను తట్టుకోలేను, నేను అందుకని నేను వెళ్ళదలుచుకోలేదు. కానీ దయచేసి చెప్తున్నాను ఏంటంటే ప్లీజ్ మీ దరిద్రపు కొట్టు రేటింగ్ల కోసం మీరు ఏది పడితే అది వాగొద్దు. చనిపోయిన మాట వాస్తవం, చాలా మంది చనిపోయారు, అందరికీ ఇబ్బందే జరిగింది. అన్ని రకాల సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని ఉంటే బాగుండేది. డ్రైవర్ కొంచెం టైం ముందు వాడు హెచ్చరించుంటే బాగుండేది, జనాలు అందరూ కూడా తప్పించుకునే వాళ్ళు. వాళ్ళు చేసిన ఒక పొరపాటు వల్ల ఇన్ని జీవితాలు నష్టపోయాయని ఇంతమంది బాధపడుతుంటే మీరు ఇంకా కొంచెం రెచ్చగొట్టి బాధ పెట్టొద్దు. గవర్నమెంట్ కూడా డబ్బులు ఇస్తున్నారు, మీరు డబ్బులు ఇవ్వటం కరెక్టే, కానీ డబ్బుల గురించి మ్యాటర్ కాదు. ఇక్కడ జరిగింది ప్రమాదం, ఆ ప్రమాదాలు జరగకుండా మళ్ళా మళ్ళా చూసుకోవాలి. ఇంతకు ముందు ఇదే జరిగినప్పుడే మనం బయటకు వస్తాం ప్రమాదాల గురించి మాట్లాడడానికి, గవర్నమెంట్ అయినా మనమైనా ఎవరివైనా. సో అది జరగకుండా చూసుకుంటారని అయితే అనుకుంటున్నాను. ఇంకా మిగిలిన డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో కొంచెం చూడండి. ఇప్పటికైతే ఇంతే, ఇంతకంటే ఎక్కువ నేనైతే మాట్లాడలేను. దయచేసి మాట్లాడద్దు అసలు ఆ ఊరి విషయం మీద మీరు మాట్లాడ.
యాక్చువల్గా వీళ్ళు ఇంకొక family, ఈ రెండు ఫ్యామిలీసే కాకుండా వేరే family కూడా వెళ్ళాల్సింది, వాళ్ళు డ్రాప్ అయిపోయారు. ఎందుకంటే నెక్స్ట్ మంత్లో మళ్ళీ హైదరాబాద్ వెళ్ళే ప్రయాణం ఉంది, అందుకని మేము రామని చెప్పారంట. సో వీళ్ళ వరకే వెళ్ళారు, హ్యాపీగా తిరిగారు, ఎంజాయ్ చేశారు. కానీ రావాల్సిన టైం వచ్చినప్పుడు మరి ఇంకేం చేయలేరు కదా, వెళ్ళారు. మళ్ళీ రిటర్న్ అయ్యి వస్తున్నప్పుడు ఇలా ప్రమాదం జరుగుతుందని ఎవ్వరం అనుకోము. కాకపోతే ప్రమాదం జరిగినప్పుడు ఎవరు ఎలా రియాక్ట్ అవుతారు అనే దాని మీద ఉంటుందన్నమాట. సింగిల్ గా ఉండే వాళ్ళు దూకేశారు. కాకపోతే family ఉండడం వల్ల పిల్లల్ని కాపాడుకోవాలనే బాధతో, భార్యని కాపాడుకోవాలనే బాధతో ఒకరినొకరు అలాగే పట్టుకొని అలాగే చనిపోయారనమాట. కానీ చండాలమైన తమ్నేల్స్ పెట్టి టైర్ల కింద పిల్లలుంటే పైన తల్లిదండ్రులు సజీవ దహనం అని పిచ్చి పిచ్చిగా తమ్నేల్స్ పెట్టి ఎందుకు మీరు ఇలా మనుషుల ఎమోషన్స్ తోటి ఆడుకుంటారో నాకు అర్థం కావట్లేదు. దయచేసి ప్లీజ్ ఇలాంటి పనులు చేయొద్దండి. అండ్ ఇలాంటివి జరగకుండా మీరు చూసుకోగలిగితే చూడండి, అంతేగాని వేరే వాళ్ళ ఎమోషన్స్ తో దయచేసి ఆడుకోవద్దు. ఈ బస్సును చూస్తుంటేనే సగం ప్రాణాలు చచ్చిపోయాయి మాకు కూడా. ఎందుకంటే అంత పెద్ద ప్రమాదంలో మన వాళ్ళు ఉన్నారు అని అన్నప్పుడు ఎంత బాధ ఉంటుందో అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. కానీ ఊరికే పక్కన కూర్చొని మాట్లాడే వాళ్ళు మీ మీరు మీ తమ్నేల్ ఇది ఒక్కసారి ఈ తమ్నేల్ చూడండి. ఈ దరిద్రం ఏంటి అసలు? కుటుంబంతో సహా ఒకేసారి టైర్ల కింద కూతురు కొడుకు తగలబడిపోయిన తల్లిదండ్రి. ఏంటండి ఈ తమ్నేలు? ఇలాంటివి చూస్తే ఇంకా వాళ్ళు ఇంట్లో వాళ్ళు బతికుండే వాళ్ళకి ఎంత నరకం చెప్పండి. చచ్చిపోయే వరకు నరకమే కదా. ఎందుకు మీరు ఇలాంటి పనులు చేస్తున్నారు? దయచేసి ఇలాంటివన్నీ ఆపేయండి.
ఏది ఏమైనా ఇంత పెద్ద ప్రమాదం జరగటం అనేది చాలా విచారకరం. చనిపోయిన వాళ్ళందరికీ ఆత్మశాంతి కలగాలని కోరుకోవడం తప్ప మనం ఏమీ చేయలేము. అలాంటిది మన వ్యవస్థ, అలాంటి వాళ్ళం మనం, మన మనుషులం. ఏంటో మరి అర్థం కాదు.